ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా ఆలోచించారా? కొందరితో మనం ఇట్టే సంబంధాలు కలుపుకుంటాము, వారితో బంధాలు బలీయంగా మారుతాయి. బట్ మరికొందరితో మనం ఎంత కష్టపడ్డా, ఎంత ట్రై చేసినా వాళ్ళతో మన సంబంధాలు బాంధవ్యాలు గట్టిపడాలని ట్రై చేస్తే లాభం లేదు కదా. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఎందుకు ఇలా అవుతుంది? Correct thinking, think think. ఈరోజు మనం అదే అదే సబ్జెక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకు కొందరితో మనం ఇట్టే సంబంధాలు ఏర్పరచు ఏర్పరచుకోగలుగుతున్నాము, మన బంధాలు గట్టిగా మారుతున్నాయి, అండ్ ఇంకొందరితో మనం ఎంత కష్టపడ్డా కూడా అవి కావట్లేదు. కారణం ఏంటో తెలుసా? అది ఈ ఎన్ఎల్పి సక్సెస్ టూల్స్లో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. Are you ready? Yes. If yes, type out yes in the comment box. You are ready and I am ready. Let's share the learnings. Let's learn together then one more wonderful tool in N L P. స్వాగతం my dear friends, స్వాగతం, సుస్వాగతం ఈ ఎన్ఎల్పి సిరీస్కి. ఈరోజు మనం ఒక అద్భుతమైన టూల్ నేర్చుకోబోతున్నాము. ఆ టూల్ పేరే Rapport Building, రైట్? ర్యాపో అంటే ఏంటి, ఎందుకు ఇది ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, దీన్ని ఏ విధంగా మనం బిల్డ్ చేసుకోగలము అనే విషయాలను మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం. Clear? Excited? Curious? Great my dear friends, great. So allow me a minute to present my presentation so that we can learn easily. ఎందుకంటే విజువల్గా మనకి ఏదైతే కనెక్ట్ అవుతుందో అది ఈజీగా ఇంటర్నలైజ్ అవుతుంది. కాబట్టి let's focus on my presentation. Clear? Yeah. Yes. So friends, my presentation is visible, right? Great. So rapport building. ఈ Rapport Building అంటే ఏంటి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. So what is rapport? Rapport అంటే nothing but building trust and connection my dear friends. మనము ఎదుటి వారితో మనం ఏ రకమైనటువంటి ట్రస్ట్, నమ్మకాన్ని మరియు కనెక్షన్, సంబంధ బాంధవ్యాలను మనం ఏ విధంగా ఏర్పరచుకోగలుగుతున్నాం అనేదే ఈ Rapport Building యొక్క Definition. Okay, ఈ ఎన్ఎల్పిలో ర్యాపో అనేది విజయవంతమైన కమ్యూనికేషన్, కోచింగ్ మరియు బిజినెస్కి మరియు రిలేషన్షిప్కి it's a base foundation అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ Rapport Building అనేది చాలా చాలా critical in every area of our life, my dear friends. Not only in business, not only in communication, coaching, these are all fundamentals, but every area of లైఫ్లో this is very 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 important. అందుకే ర్యాపో అనేది వైటల్ రోల్ ప్లే చేస్తుంది మన యొక్క ఈ ఎన్ఎల్పి కమ్యూనికేషన్లో, ఎన్ఎల్పి కోర్స్లో. సో ర్యాపో అంటే ఏంటి? ఇద్దరి మనుషుల మధ్య నమ్మకం మరియు సాన్నిహిత్యం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరి ఇమోషన్స్, ఒకరి మైండ్ సెట్ రెండింటిని కలిసిపోయి వాళ్ళు ముందుకు వెళ్ళిపోవటం, సక్సెస్ఫుల్గా వాళ్ళు వాళ్ళ జీవితాలను సాగ కొనసాగించడం. అది ఏ రకమైన రిలేషన్షిప్ అయినా కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, ఎడ్యుకేషన్లో కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, ఎవ్రీ ఏరియా ఎవ్రీ ఏరియాలో రెండు మానసికంగా మైండ్ స్థాయిలో అండ్ ఇమోషనల్ స్థాయిలో కలిసిపోయినప్పుడు ఆ మీకు కాన్ఫ్లిక్ట్స్ అనేవి రావు, మీ మధ్య తారతమ్య భేదాలు అనేవి ఉండవు. That is what is the beauty of rapport. Rapport ఎందుకు important? What is the importance of rapport అంటే స్ట్రాంగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయొచ్చు, సక్సెస్ఫుల్ బిజినెస్ డీల్స్. మనం ఎక్కడైనా బిజినెస్ డీల్లో కూర్చున్నప్పుడు ఆ బిజినెస్ సక్సెస్ కావాలంటే, ఆ డీల్ సక్సెస్ కావాలంటే rapport building is very very important. Effective coaching and teaching. If you coach, teach, టీచర్గా ఉంటే మీకు చాలా ఎఫెక్టివ్గా మీరు చేయొచ్చు. ఎనీ కాన్ఫ్లిక్ట్స్ కాన్ఫ్లిక్ట్స్లో రిజల్యూషన్ చేయడానికి Rapport Building అనేది ఉపయోగపడుతుంది. మీరు ఒక మాటలో చెప్పాలంటే without rapport there is no communication at all. So without rapport communication fails. అంటే ఏంటి? ర్యాపో లేకుండా మనం చేసే ఏ రకమైనటువంటి సంభాషణ అయినా సరే అది ఖచ్చితంగా విఫలానికి దారితీస్తుంది అనే అనేది ఇక్కడ నిరూపించబడ్డది. That is what is the beauty of the rapport. ర్యాపోలో ఏమేమి టెక్నిక్స్ ఉన్నాయి అంటే matching and mirroring, posture, gestures, voice. ఎదుటి వ్యక్తి మాట్లాడే మాటలు, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ని, వాళ్ళ యొక్క వాయిస్ని, వాళ్ళ యొక్క గెస్చర్స్, వాళ్ళ యొక్క బాడీ మూమెంట్ని ఏ విధంగా మ్యాచ్ చేయాలి, మిర్రర్ చేయాలి అనేది ఒక tool. Pacing and leading, first వాళ్ళ దారికి మనం వెళ్ళి వాళ్ళని మన దారికి తీసుకురావటం. That is what is nothing but pacing and leading. Using same words and language patterns. ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు మాట్లాడే పదాలు ఏంటివి, వాళ్ళు విజువల్ పదాలు మాట్లాడుతున్నారా, ఆడియో ఆడిబుల్ మాట్లాడుతున్నారా, కైనస్థెటిక్ ఫీలింగ్ సంబంధించిన పదాలు మాట్లాడుతున్నారా అని తెలుసుకొని వాటి ప్యాటర్న్స్ మనం ఫాలో కావటం అనేది చాలా ఇంపార్టెంట్. సెన్సరీ అక్యూటీ అంటే వాళ్ళ యొక్క మూమెంట్స్ ఏంటిని వాళ్ళని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు ఏ విధంగా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మూవ్ అవుతుంది, వాళ్ళ ఐస్ ఏ విధంగా మూవ్ అవుతున్నాయి అనేది అబ్జర్వ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ Respecting the other person's map of the world. వాళ్ళు ఏ దృక్కోణం నుంచి మాట్లాడుతున్నారో, వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ యొక్క భావాలు ఏంటి, ఇన్నర్ మీనింగ్స్ ఏంటి అనేది అర్థం చేసుకోవడం అనేది చాలా కీలకము ర్యాపో బిల్డ్ చేయడం. మ్యాచింగ్ అండ్ మిర్రరింగ్ అంటే ఏంటి? వారి యొక్క శరీరమైనటువంటి భాష, వారు యూజ్ చేస్తున్న టోన్, ఆ రెండింటికి తగ్గట్టుగా మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి సాఫ్ట్ టోన్లో ఇంకా మాట్లాడితే మీరు కూడా అదే సాఫ్ట్ టోన్లో మాట్లాడి వారి టోన్కి మన టోన్ మ్యాచ్ కావాలి. బాగున్నారా అని ఎదుటి వ్యక్తి అన్నప్పుడు ఎస్ ఎస్ బాగున్నాను, అంత ఇదిగా మ్యాచ్ కావాల్సి వస్తుంది. సో ఎందుకంటే వారి టోన్కి మీరు మ్యాచ్ అవుతున్నారు అనేది ఒక్కసారి కనుక ఎదుటి వ్యక్తికి అర్థమైతే మీతో కనెక్షన్, మీ మీద నమ్మకం అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. Body language and posture. You might be subtly match someone's posture, gesture or facial expressions. For example, if they lean forward, you do the same. వాళ్ళు ఏ విధంగా ముందు కూర్చున్నప్పుడు మీరు కూడా ఇదే ముందు కూర్చోండి. కాకపోతే ఏంటంటే కాపీ చేయకండి. వాళ్ళు ఇలా కుడి చేయి పెట్టుకుంటే మీరు ఇలా ఎడమ చేయి పెట్టి ముందుకు కూర్చోండి. అర్థమవుతుందా? సో వాళ్ళు ఇలా నిలబడ్డారు అనుకోండి, మీరు అదే పోస్చర్లో. ఇన్ the coming స్లైడ్లో నేను చూపిస్తాను కొన్ని పోస్చర్స్ ఏ విధంగా ఉంటాయి అనేది. So exact body language map చేయండి. మీరు అనుకోకుండా మీరు ఒక సంఘటనలో నేను చెప్తా మీకు ఎగ్జాంపుల్. మీరు ఇది ఇప్పటి నుంచి మీరు అబ్జర్వ్ చేయండి. మీరు ఏదైనా పార్క్లో చూడండి, వాకింగ్ చేసే వాళ్ళని చూడండి. వాకింగ్ చేస్తూ చేస్తూ ఉంటే కొంత కొంత సమయం తర్వాత ఇద్దరు అనుకోకుండా కూడా వాళ్ళ లెగ్స్ మూమెంట్స్ అనేవి ఈజీగా మ్యాచ్ అవుతూ ఉంటాయి. పరేడ్లో మనం చూస్తుంటాం, వందల మంది పరేడ్లో సైనికులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క లెఫ్ట్ లెగ్ కరెక్ట్ లేస్తుంది, right leg, left line, left right, ఆ విధంగా మ్యాచ్ అవుతూ ఉంటుంది. That is what is nothing but matching. So speech patterns, you can match the person's tone, voice, volume and speaking pace. ఒక వ్యక్తి యొక్క ఏ స్పీడ్లో మాట్లాడుతున్నాడు, ఏ టోన్లో మాట్లాడుతున్నాడు అనేది అబ్జర్వ్ చేస్తూ అదే టోన్లో అదే పేస్లో మనం కనుక వాళ్ళని మ్యాచ్ చేయగలిగితే ర్యాపో అనేది బిల్డ్ కావటం చాలా ఈజీ అవుతుంది. Once we build the rapport, మన మీద ట్రస్ట్, మనతో కనెక్షన్ చాలా బలీయంగా పెరుగుతుంది. Just you observe all these things friends, these are very critical, very important points. ఇంకా డీప్గా వెళ్తే వాళ్ళ బ్రీతింగ్ ప్యాటర్న్స్ కూడా మనం మ్యాచ్ చేయగలిగాం. వాళ్ళు స్లోగా బ్రీత్ తీసుకుంటుంటే మనం కూడా స్లోగా బ్రీత్ తీసుకొని పాజ్ తీసుకొని వాళ్ళ బ్రీత్కి మన బ్రీత్ మ్యాచ్ చేసి మాట్లాడగలిగితే మీకు సక్సెస్ అనేది కేక్ వాక్ లాంటిది.
వెరీ ఈజీ అవుతుంది. ఎదుటి వ్యక్తిని విజయ ఎదుటి వ్యక్తిని మనం జయించడం, వారిని మనం అనుకున్న దారిలోకి తీసుకెళ్ళటం అనేది చాలా సులువైన పద్ధతి అవుతుంది. అలాగే వొకాబులరీ, వాళ్ళు ఏ రకమైన పదాలు వాడుతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు విజువల్ పదాలు వాడుతున్నారా, కైనస్థెటిక్ పదాలు వాడుతున్నారా, దాన్ని మళ్ళీ మనము రిపీట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ గుర్తుంచుకోండి my dear friends, copy చేయకూడదు, మిమిక్ చేయకూడదు, అది వెక్కిరించినట్టు అవుతుంది. అలా కాదు, వారికి తగ్గట్టుగా ఇన్వాలంటరీగా మనం వారితో మ్యాచ్ చేయగలం. That is very important. That's a condition. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఇవన్నీ మనం ఇమేజెస్ చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ ఇమేజ్లో ఇతను ఒక లెగ్ ముందుకు పెట్టాడు, ఒక హ్యాండ్ పాకెట్లో పెట్టుకున్నాడు. ఇతను ఫైల్ పట్టుకున్నాడు, బట్ సేమ్ పోస్చర్లో ఉన్నాడు, సేమ్ డ్రెస్లో ఉన్నాడు. ఇక్కడ ఈ లెగ్స్ చూడండి, ఈయన పోస్చర్ వేరు, ఈయన పోస్చర్ వేరు, బట్ లెగ్స్ మ్యాచ్ అయ్యాయి. ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి, ఈయన రైట్ హ్యాండ్, ఈయన లెఫ్ట్ హ్యాండ్. సో ఇక్కడ సేమ్, ఇక్కడ కూడా చూడండి, పిల్లలిద్దరు క్యూరియస్గా చూస్తూ ఉన్నారు. That is very very important. ఇక్కడ వీళ్ళు ఇద్దరిలో కూడా ఆ హ్యాపీనెస్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇక్కడ వీళ్ళిద్దరు సేమ్ బాల్ని అవ్వడానికి ఏ విధంగా హ్యాండ్ గెస్చర్స్ అంటారు. ఇక్కడ వీళ్ళిద్దరి ఫీలింగ్స్ చాలా క్యూరియస్గా, with so much of love within heart ఏ విధంగా వీళ్ళు ఉన్నారు. పిల్లలిద్దరు కూడా క్యూరియస్గా ఏదో పోయింది అనే విధంగా వీడు కిందికి చూస్తున్నాడు, వీడు పైకి చూస్తున్నాడు చూడండి. సో ఇవన్నీ కూడా మ్యాచింగ్. మిర్రరింగ్ అంటే ఇక్కడ రైట్ హ్యాండ్ మోకాల మీద ఉంది, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ ఉంది, సారీ ఇక్కడ ఈ ఈ హ్యాండ్ ఉంది, ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంది. This is what is mirroring. ఇక్కడ ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది చిన్ దగ్గర ఉంది, ఇక్కడ స్ట్రైట్గా ఉంది. సో ఈ విధంగా మ్యాచింగ్ అండ్ మిర్రరింగ్ చేయటం వల్ల చాలా చాలా ఈజీగా మనం ఎదుటి వ్యక్తి యొక్క మనసును దోచుకోగలుగుతాం. పేసింగ్ అండ్ లీడింగ్, ఇది చాలా ఇంపార్టెంట్. మొదట వారి స్పీడ్కి టోన్కి సరిపోయే విధంగా మనం మాట్లాడాలి. వాళ్ళు స్పీడ్గా మాట్లాడితే మనము స్పీడ్గా మాట్లాడాలి, వాళ్ళు స్లోగా మాట్లాడితే మనము స్లో మాట్లాడాలి. వారి పిచ్ హై ఉంటే మనం కొంచెం హై పిచ్లో మాట్లాడాలి, లో ఉంటే లో పిచ్లో మాట్లాడాలి. ఆ విధంగా మాట్లాడి మనం వాళ్ళ దారికి వెళ్ళి తర్వాత వాళ్ళను మన దారికి తీసుకురావాలి, లీడ్ చేయాలి. ఫస్ట్ పేస్ కావాలి, తర్వాత లీడ్ చేయాలి. ఎగ్జాంపుల్, కస్టమర్ కనుక నెమ్మదిగా మాట్లాడితే మీరు మొదటిగా నెమ్మదిగా మాట్లాడండి. ఆ తర్వాత వారిని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో వారి తగ్గ పేస్లో తీసుకెళ్ళి వాళ్లకు మన మనకు అనువైన దారిలోకి తీసుకురాగలగాలి.
సో ఆ టోనాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో పేసింగ్ అండ్ లీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత వాళ్ళు వాడే పదాలు అనేవి, లాంగ్వేజ్ అండ్ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్. ఏ రకమైన పదాలు వాడుతున్నారు? వారు విజువల్ పదాలు వాడుతున్నారా, ఆడిటరీ are kinesthetic feeling సంబంధించిన? Example, I see what you mean. Yeah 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 అండి, I I can see what you are saying. See అంటే ఏంటి? చూస్తున్నాము అంటే విజువల్ పదాలు వాడుతున్నాం. మనం ఏం చేయాలి? మనం చూపించేటప్పుడు మనం కూడా visualize. Can you visualize this kitchen if you are a sales person in real estate? మీరు ఇక్కడ ఇక్కడ కిచెన్ వస్తుందండి, ఇక్కడ చూడండి, విజువలైజ్ చేసుకోండి. ఇక్కడ వెరీ బ్యూటిఫుల్ టైల్స్ వస్తాయండి, ఇక్కడ వాల్ టైల్స్ వస్తాయి. ఈ వాల్ టైల్స్కి ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయ్యేటువంటి వాల్ పెయింటింగ్ ఇక్కడ వస్తుందండి. ఈ పెయింటింగ్ అనేది ఇట్లా eight by eight four eight by eight సైజ్లో వస్తుంది. ఈ ఫ్రేమ్ అనేది ఇక్కడ వస్తుందండి అనేది మీరు డ్రాయింగ్ రూమ్లో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇట్లా విజువలైజ్ సంబంధించినటువంటి పదాలు, వాళ్ళు విజువల్ మాట్లాడితే మనం విజువల్ మాట్లాడాలి. సో వాళ్ళ వాళ్ళ ఆడియో ఆడియో సంబంధించిన మాటలు మాట్లాడితే మనం ఆ విధంగానే మాట్లాడాలి. సో కైనస్థెటిక్ ఫీలింగ్ కరెక్టేనండి, మాకు నాకు చాలా అద్భుతంగా కని ఫీల్ అవుతున్నాయి అంటే సూతింగ్ ఎఫెక్ట్ ఫీల్ అవుతున్నానండి ఈ కలర్ ద్వారా అన్నప్పుడు ఫీలింగ్ కైనస్థెటిక్, మనము ఆ పదాలే వాడాలి. ఇవన్నీ over period of time ప్రాక్టీస్లో వస్తుంది my dear friends. కొంచెం డీప్ స్టడీ చేయాలి, బట్ this is basic కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఎస్, అర్థం చేసుకుని మీరు ప్రయత్నించండి. ప్రయత్నించినాక మీ సక్సెస్ని నాకు షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. Then we'll see how we can work together to improve this rapport building exercise. Sensory acuity, చిన్న బాడీ లాంగ్వేజ్, ముఖం ఎక్స్ప్రెషన్స్, టోన్లో మార్పులు గమనించండి. వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ ముఖ కవళికలు ఏ విధంగా ఉన్నాయి, నవ్వుతున్నారా లేకుంటే ఫేస్ ఏ విధంగా మారుతూ ఉంది వాళ్ళు మాట్లాడేటప్పుడు, ఆ విషయాలన్నింటినీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఈ ర్యాపో అనేది వాళ్ళ యొక్క బాడీలో ఫ్రమ్ హెడ్ టు టో కదిలేటువంటి కలిగేటువంటి బాడీ మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తూ వారికి తగ్గట్టుగా మనము మ్యాచ్ చేయటమే ఈ యొక్క ర్యాపో అనేది ఉంటుందండి. This is a very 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 beautiful tool in N L P. మీరు ఒకరితో మాట్లాడేటప్పుడు వాళ్ళ టోన్, బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేయండి. ఇది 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 exercise for all of you my dear. Please follow this. సటిల్గా match చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కాపీ చేయకండి, మీరు మ్యాచ్ చేయడానికి ట్రై చేయండి. వారి భాషా పదాలు ఏం వాడుతున్నారో వాటిని అబ్జర్వ్ చేయండి సెన్సరీ యాక్టివిటీ ద్వారా. ఆ భాషా పదాలను మీరు రిపీట్ చేయండి, ఓకేనా? తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి వాళ్ళు ఎంత కంఫర్టబుల్గా మీతో ఉన్నారు, ఎంత ట్రస్ట్ ఉంది మీతో, ఎంత కనెక్షన్ ఉంది అనేది మీకే ఈజీగా అర్థమవుతుంది. Then share your experience in the comment box below after practicing this.
In the single word conclusion ఏంటి అంటే, Rapport Building ఎన్ఎల్పిలో it's a very very base technique, important technique. Without rapport there is no influence అండి. ర్యాపో లేదు అని అంటే we can't influence any one, whether it is wife, husband, kids, father, mother, parents, relatives, friends, business partners, any one and every one. If there is no rapport means no influence. ఇప్పుడు విత్ ర్యాపో, ర్యాపో ఉంటే ఏమవుతుంది? ట్రస్ట్ పెరుగుతుంది, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది, సక్సెస్ అనేది సాధిస్తుంది. ఎదుటి వ్యక్తిని జయించాలంటే ఫస్ట్ వాళ్ళతో ర్యాపో బిల్డ్ చేసుకోవాలి. ఎక్స్పర్ట్ కోచ్ మెసేజ్ ఏంటి? Rapport is the key to unlock human connection. Human కనెక్షన్ని unlock చేయాలి అని అంటే ర్యాపో అనేది important key in our life. With that note, my dear friends, thank you, thank you everyone for paying your attention on this rapport building technique. So keep practicing this rapport building, share your experiences after practicing this rapport, and keep encouraging uh, your friends, relatives, whoever requires this tool, technique, share it to them. Let them learn and improve their communication skills. With that note, once again, thank you. And this is Giridhar Kumar signing off for the day. Thank you so much.